హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అపూర్వ శారదని చంపడం కోసం అని చెప్పేసి హాస్పిటల్కి రత్నము అలానే ఆ రౌడీ ఇద్దరికీ కూడా నర్సులాగా వేషం వేయించి తీసుకువచ్చి, చూడండి నేను పేషెంట్ లాగా ఆ స్ట్రెచర్ మీద పడుకుంటాను, మీరు ఎవరికి అనుమానం రాకుండా నేరుగా ఆ శారద ఉన్న ఐసీయూ దగ్గరికి తీసుకువెళ్ళాలి, ఈరోజు అది ఖచ్చితంగా సావాల్సిందే, దాని ఊపిరి ఆగిపోవాల్సింది అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో రత్నము ఇంకా రౌడీ ఇద్దరు కూడా అలాగే మేడం అని చెప్పేసి అంటారు. తర్వాత ఏమో శారద ఐసీయూ ముందు గగను, భూమి, శివపూరి అందరినీ చూసి ఇక అపూర్వ అయితే కన్నా చాటుగా దాక్కుని ఉంటుంది. ఇక అప్పుడే ఒక నర్స్ వచ్చి గగన్ చేతికి ప్రిస్క్రిప్షన్ ఇచ్చి, సార్ మేడం కోసం అర్జెంటుగా మీరు ఈ మందులు తీసుకురండి అని చెప్పి అంటుంది. ఇక భూమి అయితే అది లాక్కొని, బావా నేను వెళ్ళి తీసుకొస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి అంటూ ఉంటే, అవసరం లేదు భూమి, మా అమ్మ కోసం నేను వెళ్ళి తెచ్చుకుంటాను అని చెప్పేసి గగన్ వెళ్తూ ఉంటే, అది కాదు బావా, నా మాట విని బావా, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పేసి ఇక భూమి కూడా గగన్తో పాటు వెళ్తూ ఉంటుంది. అయితే ఇదంతా దూరంగా నుండి చూసిన అపూర్వ అయితే కన్నా ఇక గగన్ భూమి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి ఇక పేషెంట్ లాగా స్ట్రెచ్చర్ మీద పడుకోగానే ఇక రత్నము అలానే ఆ రౌడీ ఇద్దరూ కూడా శారద ఉన్న ఐసీయూలోకి తీసుకెళ్ళిపోతారు. ఇక అపూర్వ అయితే వెంటనే ఆ శారద బతకూడదు అని చెప్పేసి తనకి పాయిజన్ ఇంజెక్షన్ ఇవ్వబోతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే ఆ ఇంజెక్షన్ చేయి జారి కింద పడిపోతుంది. దాంతో అపూర్వ ఎక్కడుందో త్వరగా వెతకవే, వాళ్ళు వచ్చేస్తారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఆ రౌడీ అయితే కన్నా భూమి ఇంకా గగన్ ఎవరైనా వస్తున్నారేమో అని చెప్పేసి డోర్ దగ్గర నిలబడి తొంగి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి రావడం చూసి, మేడం ఆ భూమి వస్తుంది అని చెప్పేసి రౌడీ చెప్పగానే, అవునా వెళ్ళి త్వరగా దాక్కో అని చెప్పేసి ఇక అపూర్వ అయితే రత్నంని దాక్కోమని చెప్పేసి తను కర్టన్ వెనకాల దాక్కుంటుంది. ఇక భూమి ఐసీయూలోకి వచ్చి తనకు కావాల్సిన మొబైల్ తీసుకుని వెళ్తూ ఉంటే కన్నా ఇక అప్పుడే కర్టన్ చాటు నుండి చీర కనపడుతుంది. దాంతో ఇక భూమి ఇక్కడ ఎవరో ఉన్నారు, ఎవరది, ఎవరున్నారో బయటికి రండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే ఎంతో టెన్షన్ పడిపోతూ దాక్కుని ఉంటుంది. మరి అపూర్వ భూమికి కనపడుతుందా? భూమికి అపూర్వ కనపడగానే శారదని చంపడానికి ప్రయత్నించింది అపూర్వే అని చెప్పి భూమి గగన్లకి తెలుస్తుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.